Hi hello welcome to Triangle Media. నేను మీ రాణి. డెబ్యూ మూవీ బింబిసారాతో మంచి హిట్ అందుకున్న డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న megastar chiranjeevi vishwambhara చిత్రం పీరియాడికల్ బ్యాక్డ్రాప్ తో సోషల్ ఫ్యాంటసీ జోనర్లో వస్తున్నట్లు మనకు తెలిసిందే. విశ్వంభరలో chiranjeevi కి senior heroine Trisha female lead పోషిస్తున్నారు. ఆమెతో పాటు మరికొందరు హీరోయిన్స్ కూడా ముఖ్య పాత్రలో నటిస్తున్నారు. ఇప్పటికే సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొనగా రీసెంట్ గా మేకర్స్ రిలీజ్ చేసిన టీజర్ అనుకున్న స్థాయిలో మెప్పించలేకపోయింది. విఎఫ్ఎక్స్ వర్క్స్ కు నెగిటివ్ రెస్పాన్స్ వచ్చింది. అనేక హాలీవుడ్ మూవీస్ నుంచి కాపీ కొట్టారనే రివ్యూస్ కూడా వచ్చాయి. దీంతో megastar chiranjeevi రంగంలోకి దిగి నష్ట నివారణ చర్యలు చేపట్టినట్లు ఆ మధ్య వార్తలు వచ్చాయి. కొందరు ప్రముఖుల సలహాలు తీసుకున్నట్లు టాక్ వినిపించింది. అయితే సంక్రాంతి కానుకగా vishwambhara సినిమాను రిలీజ్ చేస్తామని మేకర్స్ అనేక నెలల క్రితం ప్రకటించారు. కానీ రీసెంట్ గా రిలీజ్ ను వాయిదా వేస్తున్నట్లు తెలిపారు. Star hero Ram Charan Game Changer కోసం పోస్ట్ పోన్ చేసినట్లు చెప్పారు. అదే సమయంలో మూవీ షూటింగ్ పెండింగ్ ఉండడం వల్లనే విశ్వంభరాను మేకర్స్ వాయిదా వేసినట్లు ఉన్నారని, గేమ్ చేంజర్ కోసం కాదని కొందరు నెటిజన్లు కామెంట్లు పెట్టారు. ఏదేమైనా షూటింగ్ పెండింగ్ ఉండడం మాత్రం నిజమే. అందులో భాగంగా vishwambhara మేకర్స్ ఇప్పుడు కొత్త షెడ్యూల్ జపాన్ లో ప్లాన్ చేస్తున్నట్లు కొద్ది రోజులుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు chiranjeevi నేడు జపాన్ కు బయలుదేరుతున్నట్లు తెలుస్తోంది. జపాన్ షెడ్యూల్లో పది రోజుల పాటు chiranjeevi తో పాటు మెయిన్ కాస్టింగ్ పై కీలకమైన సీన్స్ షూట్ చేస్తున్నారని, అవి మూవీలో మెయిన్ హైలైట్ గా నిలవనున్నాయని టాక్ వినిపిస్తుంది. అదే సమయంలో ఓవైపు షూటింగ్, మరోవైపు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ను మేకర్స్ జరుపుతున్నట్లు ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. అన్ని పనులు త్వరగా పూర్తి చేసి త్వరలో ప్రమోషన్స్ మొదలు పెట్టనున్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగా ముందుగా కొత్త రిలీజ్ డేట్ ను అనౌన్స్ చేయనున్నారని సమాచారం. సమ్మర్ కానుకగా మే తొమ్మిదవ తేదీన వరల్డ్ వైడ్ గా విడుదల చేయనున్నారని మేకర్స్ ఇప్పటికే ఫిక్స్ అయినట్లు వినికిడి. ఇక సినిమా విషయానికొస్తే యూవీ క్రియేషన్స్ బ్యానర్ పై వంశీకృష్ణ, విక్రమ్ రెడ్డి సంయుక్తంగా దాదాపు రెండు వందల కోట్ల భారీ బడ్జెట్ తో రూపొందిస్తున్నారు. ఎంఎం కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు. అంజీ తరువాత మరోసారి చిరు సోషియో ఫ్యాంటసీ మూవీ చేస్తుండడంతో ఎంతో ఈగర్ గా ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. మరి వశిష్ఠ చిరుకు విశ్వంభరతో ఎలాంటి హిట్ అందిస్తారో వేచి చూడాలి.